మహాభారతంలో అస్వత్దామ ఒక ముఖ్యమైన పాత్ర. సప్త చిరంజీవులలో ఒకడు. పాండవులకు కౌరవులకు గురువైన ద్రోణాచార్య ఏకైక కుమారుడు అస్వత్దామ. ద్రోణుని తపస్సుకు మెచ్చి శివుని వరం వల్ల అతను నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం కారణంగా ఆకలి దప్పుల నుండి రక్షణ పొందగలడు. అర్జునునితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు. మహాభారత సంగ్రామం జరుగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు కౌరవ పక్షాన నిలబడాల్సి వస్తుంది. కథన రంగంలో ఆయనను ఓడించడం పాండవులకు అసాధ్యం. దీంతో ధర్మ పరిరక్షణ కోసం కృష్ణుడు పథకం రచిస్తాడు. జీవితంలో ఎప్పుడు అసత్యం పలకని ధర్మరాజును పిలిచి అస్వత్దామ చనిపోయాడని చెప్పమని కోరతాడు. తొలుత ధర్మరాజు అందుకు ఒప్పుకోడు. కానీ కృష్ణుని సూచన మేరకు అబద్ధం ఆడేందుకు సరేనంటాడు. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నప్పుడు ఎదురుగా వచ్చిన ధర్మరాజు అస్వత్దామ అతహ అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. తన కుమారుడే మరణించాడు అనుకొని ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్ర సన్యాసం చేస్తాడు. ఇదే అదనుగా భావించిన దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని చంపేస్తాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో కర్ణ, దుర్యోధనులు ఇతర కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టి మహాభారత యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. తండ్రి ద్రోణుని మరణం, స్నేహితులైన కౌరవులు నశించడం సహించలేకపోయిన అస్వత్దామ తీవ్ర కోపంతో రగిలిపోతాడు. పాండవులను ఎలాగైనా అంతం చేస్తానని దుర్యోధనుడికి అతని మరణానికి ముందు మాట ఇస్తాడు. ద్రౌపది పుత్రులైన ఐదుగురు ఉప పాండవులను చంపేస్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు, పాండవులు అతన్ని వెంబడిస్తారు. అతడు వ్యాస ఆశ్రమంకి వెళ్ళటంతో అక్కడికి వెళ్తారు. శ్రీకృష్ణునితో కలిసి వ్యాస ఆశ్రమానికి వచ్చిన పాండవులను చూసి అస్వత్దామ కోపంతో రగిలిపోతాడు. కోపంలో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అపాండవీయమవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వలన భూమి మీద ఉన్న పాండవులు వారి సంతతి మొత్తం నాశనం అయ్యే ప్రమాదం ఉంది. అందుకే దాన్ని అడ్డుకోమని శ్రీకృష్ణుడు అర్జునుడిని ఆదేశిస్తాడు. అర్జునుడు తపోశక్తి వల్ల అప్పటికే పొంది ఉన్న బ్రహ్మశిరోనామక అస్త్రాన్ని పాండవులకు క్షేమం చేకూరుగాక అని ప్రయోగిస్తాడు. ఈ రెండు అస్త్రాలు ఢీకొంటే ప్రళయమే, భూమండలమంతా సర్వనాశనం అయిపోతుంది. ఈ ఉపద్రవాన్ని గ్రహించిన వ్యాస మహర్షి, నారదుడు పరుగున వచ్చి అస్త్రాన్ని ఉపసంహరించుకోవాలని అర్జునుడిని, అశ్వత్థామని కోరతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అస్వత్దామ వ్యాసుని మాటలకు గౌరవం ఇస్తున్నట్లు నటిస్తూనే పాండవేయ రాగగర్భాలు నశించుగాక అని అస్త్రాన్ని దిశ మారుస్తాడు. దాని ప్రకారం పాండవుల భార్యలు, వారి కోడల గర్భాలను అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది.
అప్పుడు ఉత్తర ఒక్కతే గర్భంతో ఉండటంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. అస్వత్దామ కుటిల బుద్ధికి కోపోద్రిక్తుడైన శ్రీకృష్ణుడు అతని తలపై ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుండి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారం దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదే తిరుగు అని శపిస్తాడు. బ్రాహ్మణుడు, అన్ని విద్యల్లో సుశిక్షితుడు అయిన అస్వత్దామ రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధం, మూర్ఖత్వాలకు లోనై శాపగ్రస్తుడయ్యాడు. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.